డిషుం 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 డిషుం. శత్రువులు మనల్ని నాలుగు వైపులా చుట్టుముట్టేశారు. ఇప్పుడు మన దగ్గర అన్ని బుల్లెట్లు కూడా లేవు. అయినా కూడా మనం భయపడి వెనకడుగు వేయము, ధైర్యంగా పోరాడతాము.
అరే అప్పుడే కంగారు పడకు సోల్జర్, ఇది భోంచేసే సమయం.
డిషుం.
భోంచేశాక ఆడుకుంది గాని.
లేదు, ఇప్పుడు భోంచేయను. బాబాయ్ వచ్చాక ఆయనతో కలిసి భోంచేస్తాను. ఏ బాబాయ్ వచ్చేసారు.
ఏ డుగ్గు.
బాబాయ్.
ఇప్పటివరకు నీకోసం ఎదురు చూశాడు. బాబాయ్ వస్తేనే భోంచేస్తానని చెప్పాడు. చల్లగా ఉండు.
సరే, ఇప్పుడు యుద్ధం ముగిసింది. ఇప్పుడు తినడానికి వెళ్దాం. అప్పుడే నీకు ఫైట్ చేయడానికి బాగా స్ట్రెంగ్త్ వస్తుంది. ఇదిగో తిను.
అరే సచ్చు సార్, రండి రండి. మీరు ఇంటికి వచ్చినందుకు సంతోషం.
నమస్కారం, కూర్చోండి.
నమస్కారం.
కూర్చోండి సార్.
ధన్యవాదాలు. ఇలా చూడు బంగారం డుక్కు, మీ నాన్న నీకు వ్యవసాయం గురించి నేర్పిస్తున్నాడా?
పెద్దయ్యాక నేనేమైనా వ్యవసాయం చేస్తానా ఏంటి?
అంటే డుక్కు, నువ్వు పెద్దవాడైన తర్వాత ఏమవుతావు?
నేను పెద్దవాడినయ్యాక మా బాబాయ్ లాగా సూపర్ హీరో అయ్యి దేశాన్ని కాపాడతాను.
నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. మన ఊరు ప్రెసిడెంట్ మీ అందరినీ స్వాతంత్ర దిన రోజు వేడుకకి రమ్మని పిలిచారు. అంతేకాదు, నవీన్ బాబు ఆయన చేతులతో జెండా ఎగరేస్తే మా అందరికీ చాలా సంతోషం. అంతే.
అరే తప్పకుండా వస్తాం. మీరు చెప్పినందువల్ల ఖచ్చితంగా వచ్చేస్తాం అనుకోండి.
నేను బాబాయ్తో కలిసి జెండా ఎగరేస్తాను.
మీరేం చెప్పకపోయినా నాకంతా తెలుసు.
నువ్వు అసలు అంతలా ఏం తెలుసుకున్నావు?
అదే డుబ్బు వ్యవసాయాన్ని చిన్నచూపు చూస్తున్నాడు. ఇంకా వాళ్ళ బాబాయినే హీరో అనుకుంటున్నాడు. ఆయనలాగా మిలిటరీకి వెళ్లాలని కోరుకుంటున్నాడు.
అలాంటిదేం కాదు, వాడు చిన్నపిల్లాడు. కానీ వాడు చెప్పేది కూడా నిజమే. మిలిటరీకి వెళ్తే దేశానికి మంచి పేరు తెస్తాడు. వ్యవసాయం చేస్తే ఏం వస్తుంది చెప్పు?
డుగ్గు లేకు, వెళ్దాం. ఈరోజు కథ చెప్తాను, సరేనా? పద.
డుగ్గు, నేను చెప్పబోతున్న ఈ కథ ఒక పెద్ద వీరుడు గురించి. అతని పేరు రాజు.
రాజు ఆర్మీ ఆఫీసరా?
అలా కూడా చెప్పొచ్చు. కానీ ఆ వ్యక్తి చాలా ధైర్యవంతుడివి. కష్టపడి పనిచేస్తాడు. రాత్రి పగలని చూడకుండా పనిచేసి అతను కుటుంబాన్ని కాపాడతాడు. బాగా ఎండ ఉన్నా సరే, పెద్దగా వానొచ్చినా సరే, చలి కాని తుఫాను ఏది ఉన్నా సరే పని చేయడం మాత్రం కాకుండా అతను అందర్నీ రక్షిస్తాడు.
మీలాగా దేశాన్ని రక్షిస్తాడా?
అతను కుటుంబాన్ని కాపాడుతున్నాడు, ప్రజల యొక్క ఆకలిని తీరుస్తున్నాడు, తర్వాత దేశ ఆకలిని కూడా. కానీ అతన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు.
ఇప్పుడు మన జాతీయ జెండాని ఎగరేయడానికి నవీన్ బాబుని ఇక్కడికి రమ్మని ఆహ్వానిస్తున్నాను.
నాన్న రండి, రండి నాన్న, నాన్న రండి.
వద్దురా.
Jay Jawan Jay Kisan.
ధాన్యాల ద్వారా ప్రజలకి ప్రాణం పోసే రైతుల మీద దేశానికి నమ్మకం ఉంది. అలాగే ప్రాణాల్ని కాపాడే సైనికుల మీద కూడా నమ్మకం ఉంది. రైతుల అభివృద్ధిలో SAAFకు కూడా ఒక భాగం ఉంది. అది తలుచుకుంటే చాలా గర్వంగా ఉంది.